మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించిన కార్మికులు. మున్సిపల్ కార్యాలయాన్ని ముందు ధర్నా నిర్వహించిన మున్సిపల్ కార్మికులు 4 నెలల వేతనం, ఈఎస్ఐ, పిఎఫ్ 10 మంది కార్మికులను అకారణంగా తొలగించడం సరికాదని వెంటనే వారికి తగు న్యాయం చేయాలని కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ASN 24 TV news, Kamareddy జిల్లా.
పీఎఫ్ఈఎస్ఐ డబ్బులను వెంటనే, పీఎఫ్ఈఎస్ఐ డబ్బులు వెంటనే, వెంటనే. కమిషనర్, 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 మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. We want
తొలగించిన మున్సిపల్ కార్మికులకు విధుల్లో వెంటనే. ఇదేమి న్యాయం, ఇదేమి న్యాయం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? బకాయి పడిన 2 నెలల జీతాలు వెంటనే, బకాయి పడిన 2 నెలల జీతాలు వెంటనే, బకాయి పడిన 2 నెలల ఏరియర్స్ వెంటనే, బకాయి పడిన 2 నెలల ఏరియర్స్ వెంటనే. ఈపీఎఫ్ ఈఎస్ఐ కార్మికుల అకౌంట్.
ఏయ్, ఆ బ్యానర్ కాడ నువ్వే నిలబడాలి. ఎవరు వచ్చి నిలబడ్డా మంచిగుండదు. వెళ్ళి ఏడికైతే ఆడికైతే.
లోపల మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి సుమారు 496 పైచిలుకు కార్మికుల సమస్యల మీద ఈరోజు కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమంలో శానిటరీ కార్మికులు మరియు వాటర్ వర్క్స్, విద్యుత్ దీపాలు మరియు కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులందరము పాల్గొనడం జరిగింది. మా యొక్క విషయం ఏంటంటే, ఈ యొక్క కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ముఖ్యంగా 2 నెలల జీతాలు అనేటివి రావడం లేదు. మరియు అలాగే ఆ 2 నెలల ఏరియర్స్ కూడా రావడం లేదు. మరి 26 నెలల నుంచి ఏదైతే బకాయి పడ్డ పిఎఫ్పిఎస్ఐ ఏదైతే ఉందో అది గతంలో కట్టినట్టు మాకు అధికారులు చెప్పారు. మరి ఇప్పటి వరకు ఎలాంటి కార్మికుల అకౌంట్ కూడా జమ కాలేదు. మరి అట్టి పైసలు ఖచ్చితంగా జమ చేయాలని కోరుతున్నాము. 2 నెలల జీతాలు మరి ఏరియర్స్ ఇవ్వాలని కోరుతున్నాము. ఇదే కాకుండా ముఖ్యంగా గత 6 నెలల కింద నుంచి మన వాటర్ వర్క్స్ విభాగంలో పనిచేస్తున్నటువంటి ఒక 10-12 మంది కార్మికులను అకారణంగా ఎలాంటి నోటీసు లేకుండా, ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి వాళ్ళకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళను తొలగించడం అనేది జరిగింది. వాళ్ళ స్థానంలో కూడా మరియు కొత్త కార్మికులను కూడా నియమించుకోవడం జరిగింది. కానీ మేము దీనికి పూర్తి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాము. ఎందుకనంటే వాళ్ళు చేసిన తప్పుదేమంటే ఏం లేదు, వాళ్ళకు నోటీసులు ఇవ్వకుండా వాళ్ళని అకారంగా వాళ్ళ పొట్టగొట్టినట్టు వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చే విధంగా ఈ యొక్క చర్య అనేది సబబు కాదు. దీన్ని మేము పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాము. ఖచ్చితంగా కార్మికులను పనిలోకి తీసుకునేదాకా ఇవాళ ఉద్యమమే కాదు, రేపు రాబోయే రోజులలో కూడా ఉద్యమాన్ని ఖచ్చితంగా మేము ఉధృతం చేస్తాము. మరి ఎలాంటి పని బంద్ చేసి పట్టణమంతా కూడా మా యొక్క మౌలిక సదుపాయాలు ఏవైతున్నాయో నీటి సరఫరా కానీ, వీధి దీపాలు కానీ, మరియు శానిటరీ వర్క్స్ కానీ, పారిశుద్ధ వర్క్స్ కానీ ఏది కానీ మొత్తం మీద బంద్ చేస్తామని తెలియజేస్తున్నాము. 2 నెలల జీతాలు మరియు ఏరియర్స్, 2 నెలల ఏరియర్స్ పిఎస్ఐ కార్మిక అకౌంట్లకు తక్షణమే జమ చేయాలి. కార్మికులను వెంటనే మేము పనిలోకి తీసుకోవాలని కోరుతున్నాము. ఇంత మించి మేము ఏం చేయడం లేదు. నేను జిల్లా అధ్యక్షుడిగా లక్ష్మణ్గా మాట్లాడుతున్నాను.
కారణం మాకు గత 2 నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నాయి. అధికారులను పలుమార్లు అడిగినా కానీ రేపిస్తాం మాపిస్తాం అనుకుంటూ ఆ కాలం గడిచిపోతుంది. కానీ ఇంతవరకు మా జీతాలు పెండింగ్ జీతాలు వేయట్లేదు. అలాగే పిఎఫ్ క్లియరెన్స్ చేశామని చెప్పారు. ఇంతవరకు మా అకౌంట్లలో పిఎఫ్ జమ కాలేదు.
మామ ఏంది?
ఇన్ని రోజులు అధిక కమిషనర్కి మా యొక్క ఎస్ఐ గారికి ఎప్పుడు అడిగినా కానీ రేపు వస్తాయి మాపు వస్తాయి అని చెప్పేసి రోజులు గడుపుతున్నారు తప్ప ఇంతవరకు మా యొక్క వేతనాలు మా అకౌంట్లో పడలేదు. ఈరోజు కిరాయికున్న వాళ్ళ ఇంట్లో చూస్తే కిరాయి కాల్ చేసి మీరు ఎక్కడైనా వెళ్ళండి అని చెప్పేసి పరిస్థితి వచ్చింది. మా మున్సిపల్ కార్మికులకు ఒకటే అడుగుతున్నాం, మాకు టైంకి వేతనాలు ఇవ్వండి, మేము కరెక్ట్ వర్క్ చేస్తాం. మేము కామారెడ్డిని ఇంత శుభ్రంగా ఉంచుతున్నాం కాబట్టి మాకు కరెక్ట్ జీతం ఇస్తే మేము ఈ యొక్క ధర్నాలు కానీ ఏవి కానీ చెయ్యము. కాబట్టి దయచేసి ఇకనైనా అధికారులు స్పందించి మా యొక్క పెండింగ్ వేతనాలు వెంటనే మాకు చెల్లించే విధంగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.